శరీరాన్ని నేరంగా పెట్టండి. శ్వాస ప్రశ్వాస పర్ పూరా ధ్యాన్ రఖే. శ్వాస పైన దృష్టి పెట్టండి. पवित्र विचारों को मन में ले, लेने आने का प्रयास. పవిత్ర ఆలోచనలు మనస్సులో తీసుకురండి. और धीरे से मन मन में प्रणव ध्वनि का धारण कीजिए, ओंकार का धारण कीजिए. మనస్సులో ప్రణవ ధ్వని, ఓంకార ధ్వనిని ఆహ్వానం చేయండి. और मन ही मन में संकल्प धारण कीजिए, मैं शांति, आनंद, स्वास्थ्य और देश के विकास के लिए समर्पित हूँ. మనస్సులో సంకల్పం ధారణం చేయండి, నేను శాంతి, ఆనందం, స్వాస్థ్యం మరియు దేశ కోసం అంకితం అవుతాను. पूरा शरीर को रिलैक्स रखने का प्रयास. Relax your body completely. अब हम शांति मंत्र का उच्चारण कर करेंगे. करते हुए हम आज का सत्र समाप्त करेंगे. ఇప్పుడు శాంతి మంత్ర చేద్దాం. कोई किसी भी ध्यानासन में बैठिए, कमर गर्दन सीधा रखें और धीरे से दोनों हाथों को मिला के नमस्कार मुद्रा में आइए. నమస్కార ముద్ర చేయండి. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. धीरे से दोनों आंखों खोले और हाथों को नीचे लेके आइए. నిదానంగా కళ్ళు తెరపండి और చేతులు సామాన్య స్థితికి తీసుకురండి. धन्यवाद. आपका दिन मंगलमय हो.
ఈ అద్భుతమైన యోగాంధ్ర కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి గౌరవ ప్రధానమంత్రి వర్యులకి, ముఖ్యమంత్రి వర్యులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
యోగా అనేది శారీరక శ్రమ కంటే చాలా ఎక్కువ. ఇందులో స్వీయ అవగాహన, ధ్యానం, శ్వాస మీద ధ్యాస ప్రధానం. యోగాసనాలు వేయడం మొత్తం ఆరోగ్యాన్ని పరిరక్షిస్తుంది. అలాగే యోగా గురించి ప్రపంచవ్యాప్త అవగాహన పెంచడం అత్యంత ముఖ్యమని భావించి మన ప్రధాని గారు ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవంగా మనం జరుపుకునే విధంగా ఆయన తోడ్పడ్డారు. ప్రతి ఒక్కళ్ళకి, విద్యార్థులందరికీ భారత నావికాదళం మనం చూస్తున్నటువంటి ఆ షిప్స్ మీద కూడా యోగాభ్యాసం చేశారు ఈరోజు. మరియు ఒకే ప్రదేశంలో మూడు లక్షలకు పైగా యోగ అభ్యాసకులు పాల్గొని సరికొత్త రికార్డుకి మనం నెలకొల్పబోతున్నాము. మరి అలాగే ఇదే వేదిక మీద ఇరవై ఎనిమిది కిలోమీటర్ల పొడవున యోగాభ్యాసం చేశాము. మరికొద్ది క్షణాల్లో ఆ శుభవార్త కూడా మనకి తెలియబోతోంది. మరోసారి ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం మరియు మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ సపోర్ట్తో ఈ కార్యక్రమాన్ని, యోగాంధ్రని విజయవంతంగా చేసినటువంటి ప్రధాని గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా యోగాని అభ్యసించినటువంటి ఆ విద్యార్థులతోటి ప్రధాని గారు సంభాషిస్తున్నారు. జనంలో మమేకమై ఈరోజు అందరితో కలిసి యోగా మ్యాట్ మీద కూర్చుని మన ప్రధాని గారు యోగా మరియు ప్రాణాయామం, ధ్యానం కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరం ఒకసారి ముక్త కంఠంతో భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే వందే.